శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. కుక్కను కొడితే భయపడుతుందేమో కానీ తేనె తుట్టను కొట్టి చూడండి, తెలుస్తుంది రాముని గురించి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. కుక్కను కొడితే భయపడుతుందట. ఒకసారి తేనె తుట్టను కొట్టి చూస్తే నేనేందో నా కథ ఏందో తెలుస్తుంది మీకు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జయ రామ్ జయ జయ రామ్. నాకు నిజంగా కూడా ఆరోగ్యం బాగాలేదు. అయినా మీకోసం, మనందరి కోసం, మన రాముడి కోసం ఇంత దూరం నేను ప్రయాణం చేయాల్సి వచ్చింది. నేను వచ్చే వరకు మధ్య మధ్యలో చాలా ఆటంకాలు జరిగినాయి. ఆటంకాలు దాటుతూ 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 మీ దగ్గరికి వచ్చిన. ఇప్పటి నుంచి దున్నేద్దామేగా. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఇక్కడ ఉన్న పిల్లలకు ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు రాలేదు, ఎవరు రాలేదు అనుకున్నారు. నేను వచ్చిన, ఇప్పటి నుంచి దున్నేద్దాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అన్నా, నేను తినలేకనే ఇంత మంచిగా అంటున్నా. మీకు తినడానికి ఏముంది అనండి, కొంచెం తొందరగా వెళ్ళిపోవాలి కదా. మనం ఇక్కడ కూర్చుంటే పోలీసులు అందరు ఇబ్బంది పడతారు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే రాముడి కోసం మీరు ప్రాణాలు ఇస్తున్నారు. అదే ఆ ఒక్క ఊపు కోసమే, ఆ ఒక్క ఊపు కోసమే ఇంత దూరం బలంగా బలంగా వచ్చిన. ఎవరు వస్తారో, ఎవరేం చేస్తారో, ఎవరేం నడిపిస్తారో చూద్దాం ఇక. సావధాన్, జై రామ్, జై జై రామ్. ఇంకా అనండి అన్న. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
హనుమంతుడు లంకకు వెళ్ళిన తరువాత ఒకానొక సందర్భంలో విభీషణుడితోని పరిచయం ఏర్పడిందట. ఆ పరిచయంలో విభీషణుడు ఒకసారి హనుమంతుడితో తన బాధను చెప్పుకున్నాడట. ఏమని? నీవు రాముని పక్కకే ఉంటావు, రాముడి సేవనే చేస్తావు, రాముణ్ణే స్మరిస్తావు, నువ్వు ఎంత అదృష్టవంతుడి హనుమంత అంటాడట. అప్పుడు హనుమంతుడు, నేను అదృష్టవంతుణ్ణి కాదు, విభీషణుడు ఒక మాట అన్నాడట అప్పుడు, నేను కూడా చాలా సంవత్సరాల నుంచి రామనామ జపం చేస్తున్నా, ఇన్ని సంవత్సరాల నుంచి జపం చేస్తున్నా, రాముడు నాకు కనిపించలేదు, నీవు మాత్రం రాముడు పక్కకే ఉంటావు అంటే హనుమంతుడు అన్నాడట, నువ్వు రామరామ అనుకుంటే కూర్చుంటే కాదు, రామ సేవకు, రామ కార్యానికి ముందుండి నడిపిస్తేనే రాముడు సంతసిస్తాడట. లంకలో హనుమంతుణ్ణి ఎంత బాధ పెట్టిందో మీకు తెలియదేమో. లంకలో హనుమంతుణ్ణి ప్రతి వీధి వీధి కట్టేసి తిప్పినారట. ఎందుచేతనంటే హనుమంతుణ్ణి ఇబ్బంది పెట్టాలని ఉద్దేశంతో. కానీ హనుమంతుడు ప్రతి వీధి చూసి ఒక్కసారే తన బలాన్ని, బలగాన్ని పెంచుకున్నాడట. మీరు కూడా హనుమంతుడి కోసం, రాముడి కోసం మీ బలాన్ని, బలగాన్ని అన్ని చూపించండి. ఇంకా రామనామ స్మరణ చేయాలి. రామనామ స్మరణ అన్ని ఊర్లలో చేయించాలి. ఇక్కడికి వచ్చిన అందరికీ నేను చెప్పేది ఒకటే, ఉన్నంత వరకు ఉంటాం, పోయేటప్పుడు ఎట్లాగో పోవాల్సిందేగా. ఉన్నన్ని రోజులు రామ అందాం. కొట్టినా రామనే అంట, తిట్టినా రామనే అంట, ఉమ్మేసినా రామనే అంట, బజార్లో ఈడ్చుకొచ్చినా రామనే అంట. భయపడతారా? బలాన్ని చూపిస్తారా? ఏమైందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాముడు వచ్చిన తర్వాత నాకే ఆటంకాలు ఉండవని నేను అనుకుంటున్నా. ఆటంకాలను చూసి వచ్చిన ఎట్లా అటకాయించాలో నాకు బాగా తెలుసు. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఎక్కడ లేపాడాలో కూడా నాకు హనుమంతుడు దగ్గరుండి చూపిస్తూ ఉంటాడు. ఒక విషయం, ఆశ్రమంలో మనం ఉంటున్న ఇంటి మీద హనుమంతుడు ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాడు. అంటే ఆశ్రమానికి వచ్చిన వాళ్లకు చాలా మందికి తెలుసు. అందుకనే మీరు కూడా చేయాల్సింది ఏంటి అంటే బలంగా హనుమంతుని నమ్మాలి. బలంగా హనుమంతుని నమ్మితే మన దగ్గరికి వస్తారు. మన దగ్గర బలంగా నమ్మటం లేకుంటే, అపారమైన నమ్మకం లేనప్పుడు దేవుడు మన దగ్గరికి రాడు. దేవుడు మనల్ని నమ్మడు. ఎందుకంటే మనం అవసరం వరకే ఉంటాం, అవసరమైతే దేవుని కూడా అమ్ముకుంటాం. అందుకనే జాగ్రత్తగా అపార నమ్మకంతో హనుమంతుని ఎవరైతే కీర్తిస్తారో, ప్రార్థిస్తారో, హనుమంతుడు తక్షణం మీ వెనకే ఉంటాడు, మీ వెనక నుండి నడిపిస్తాడు. దానికి ఉదాహరణ నేనే, నేనే కాబట్టి మీకు చెప్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నామస్మరణ జరిగిన తర్వాత ఇక్కడున్న బజరంగ్ దళ్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, సంఘ పరివార వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, వాళ్ళ తరపున శ్రీమాన్ శ్రీకాంత్ రెడ్డి గారు రావటం జరిగింది. అయ్యా, మా ఊర్లో కూడా హనుమాన్ జయంతి జరుగుతుంది, హనుమాన్ జయంతి చేయాలని అశోక్ గారు చెప్పటం జరిగింది. దానికోసం, మీకోసం, మా రాముడి కోసం ఇక్కడికేంది, ఎంత దూరమైనా ప్రయాణిస్తా, ఎన్ని అడ్డంకులైనా దాటుకుంటూ వెళ్తా. నా వెనక ఎవరుంటారో మీకు తెలుసా? తెలుసా? హనుమంతుడు ఉన్నాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.